గుప్తుల కాలాన్ని స్వర్ణయుగంగా పేర్కొంటారు. ఆ కాలానికి చెందిన చాణక్యుడు తన అసమాన ప్రతిభా పాటవాలతో గుప్త సామ్రాజ్యంలో సుస్థిర పాలనకు బీజం వేశాడు. తత్వవేత్తగా, ఆర్థికవేత్తగా, ఆచార్యునిగా మన్ననలు అందుకున్నాడు కౌటిల్యుడు. ఈయన రచించిన రాజనీతి గ్రంథమైన అర్థశాస్త్రం ప్రస్తుత సమకాలీన రాజకీయాలకు అద్దం పడుతుంది. భారతీయ అర్థశాస్త్ర పితామహుడిగా ప్రసిద్ధిగాంచిన చాణక్యుడు రాజనీతి, అర్థశాస్త్రాలను ఆకలింపు చేసుకున్నాడు. అర్థశాస్త్రంతో పాటు మనుషుల మనస్తత్వాల గురించి చాణక్యుడు ఆనాడే వివరించాడు. మరీ ముఖ్యంగా ఆడువారి స్వభావం గురించి విడమరిచి చెప్పాడు. మరి చాణక్యుడు చెప్పిన సీక్రెట్స్ను ఈ వీడియోలో తెలుసుకుందాం. పట్టుదలకు, పౌరుషానికి, లౌక్యానికి, తెలివితేటలకు కేర్ ఆఫ్ అడ్రస్ అంటే చాణక్యుడు. చాణక్యుడు రాజనీతి అలా ఉంటుంది. నేటి సమాజంలో సందర్భానుసారం చాణక్యుణ్ణి అనుకరించాల్సిందే. లేదంటే మనం రాణించడం చాలా కష్టం. అలా రాణించాలంటే చాణక్యుడు చెప్పిన నియమాలు పాటించాల్సిందే. అవి ఎక్కడైనా సరే. చాణక్యుడు ఎన్నో విషయాల మీద తన అభిప్రాయాలను నిర్మోహమాటంగా చెప్పాడు. రాజకీయాలు, స్త్రీలు, ప్రేమ, కుటుంబం ఇలా జీవితంలో ప్రతి అంశాన్ని గురించి ఆయన వివరించాడు. ఇలా చాణక్యుడు మహిళల మీద చెప్పిన అభిప్రాయాల్లో కొన్ని విచిత్రంగా ఉన్నా నేటి కాలమాన పరిస్థితుల్లో అవి నిజమే అనిపిస్తున్నాయి. అబద్ధాలు చెప్పడం, స్వార్థం, అసూయ, కఠినంగా ప్రవర్తించడం, మూర్ఖత్వం, పరిశుభ్రత పాటించకపోవడం, క్రూరత్వం వంటి అంశాలు స్త్రీలలో ప్రధానంగా ఉంటాయట. వీటి వల్ల చాలామంది స్త్రీలు జీవితంలో ముందు రాకుండా అలాగే ఉండిపోతారట. ఇవి వారికి బద్ధ శత్రువులు. పురుషుల కన్నా స్త్రీలకు ఆకలి రెండు రెట్లు, సిగ్గు నాలుగు రెట్లు, ధైర్యం ఆరు రెట్లు, కోరిక ఎనిమిది రెట్లు ఎక్కువగా ఉంటుందట. యువతి ఎంత అందవిహీనంగా ఉన్నా మంచి కుటుంబానికి చెందినదైతే వివాహం చేసుకోవచ్చట. కానీ ఎంత అందంగా ఉన్నా కుటుంబం మంచిది కాకపోతే అలాంటి యువతిని పెళ్లాడకూడదట.
మర్యాద ఇచ్చిపుచ్చుకోవడం అనేది రాజకుటుంబీకుల నుంచి, సంభాషణ ఎలా చేయాలనే దాన్ని పండితుల నుంచి, అబద్ధాలు ఎలా ఆడాలనే విషయం జోదగాళ్ళ నుంచి నేర్చుకోవాలట. అదేవిధంగా స్త్రీల నుంచి కపటం, వంచన ఎలా చెయ్యాలో నేర్చుకోవాలట. రాజు, మతగురువు, స్త్రీ వీరితో అస్సలు చనువుగా ఉండరాదట. అలా ఉంటే ఎప్పటికైనా ప్రమాదమేనట. స్త్రీ మనస్సును అస్సలు అర్థం చేసుకోలేమట. వారిలో కొందరు ఒక మగాడితో మాట్లాడుతూ మనసులో మరొకరిని ఊహించుకుంటూ వేరొకరు వెళ్తుంటే వారి వైపు చూస్తారట. ఎవరైతే పురుషులు తమను పలానా స్త్రీ బాగా ప్రేమిస్తుంది అని అనుకుంటారో వారు ఆ స్త్రీలకు బానిసలవుతారట. ప్రతి చిన్న విషయానికి కోపం, చిరాకు తెచ్చుకునే వారితో మర్యాదగా, ప్రశాంతంగా ప్రవర్తించాలి. వాళ్ళెంత కోపం చూపినా మీరు చిరునవ్వుతోనే సమాధానం చెప్పాలి. దీంతో వాళ్లే ఆటోమేటిక్గా మీ దారిలోకి వస్తారు. కొంతమంది మూర్ఖులు ఉంటారు. వారిని ఎప్పుడూ పొగుడుతూనే ఉండాలట. అప్పుడే వాళ్ళు మీ దారిలోకి వస్తారట. మన ముందున్న వాళ్ళు తెలివిగల వాళ్ళు, ప్రతిభావంతులు అయి ఉంటే అలాంటి వారితో ఎలాంటి పరిస్థితుల్లో అబద్ధాలు చెప్పకూడదు, నిజం చెప్పాలి. అప్పుడు వాళ్ళు మన మీద ఇంట్రెస్ట్ చూపిస్తూ మన దారిలోకి వస్తారు. ఇక అత్యాస పరులను సులభంగా మన దారిలోకి తీసుకురావచ్చు. వీరికి కాస్త ధనం చూపిస్తే చాలు మన దారిలోకి వస్తారు అని చాణక్యుడు వివరించాడు. మన జీవితంలో వివిధ రకాల మనుషులు వచ్చి వెళ్తూ ఉంటారు. కొందరు తాత్కాలికంగా ఉంటారు, కానీ కొంతమంది శాశ్వతంగా గుర్తుండిపోతారు. కొంతమంది మన జీవితంలో సంతోషాన్ని ఇస్తారు, మరికొంతమంది దుఃఖాన్ని మిగల్చవచ్చు. అయితే ఎటువంటి పరిస్థితుల్లోనైనా మనం మన లక్ష్యం వైపు అడుగులు వేస్తూనే ఉండాలని చాణక్యుడు తెలిపాడు. కష్టం వచ్చిందనో, అనుకున్నది జరగలేదనో ఏ పని చేయకుండా బాధపడుతూ ఉండడం వల్ల నష్టమే కానీ లాభం లేదన్నాడు. ఎన్ని కష్టాలొచ్చినా భరిస్తూ ముందుకు సాగాలన్నాడు. అది ఎలాగో ఉదాహరిస్తూ ఒక మంచి కథ రూపంలో వెల్లడించాడు.
ఒకరోజు ఒక అడవిలో నిండు గర్భిణిగా డెలివరీకి సిద్ధంగా ఉన్న ఒక లేడీ నొప్పులతో అడుగులు వేస్తూ అనుకూలమైన ప్రదేశం కోసం వెతుకుతుండగా ఒక దట్టమైన గడ్డి భూమి కనబడింది. అదే తనకి అనుకూలమైన ప్రదేశం అనుకుని అక్కడికి చేరింది. నొప్పులతో బిడ్డను ప్రసవించడానికి సిద్ధంగా అటూ ఇటూ చూడగా పిడుగులు పడి కొద్దిపాటి దూరంలో గడ్డి అంటుకుంది. లేడిని గమనించి ఇంకోవైపు సింహం వస్తుంది, మరోవైపు వేటగాడు లేడిని చంపడానికి బాణం వేస్తున్నాడు, ఇంకోవైపు పారే నది. ఇలా నాలుగు వైపులా మృత్యువు వెంటాడుతుంది. ఇలాంటి సమయంలో లేడీ ఏమి చెయ్యాలి? ఎటు వెళ్ళినా ప్రమాదమే. అయితే ఆ సమయంలో ఆ లేడీ ఏమి చేసిందో తెలుసా? ఆ ప్రమాదాలను వేటిని పట్టించుకోకుండా తన బిడ్డను కనే పనిమీదే దృష్టి పెట్టింది. అప్పుడు ఏం జరిగిందంటే, పిడుగుల కాంతి వేటగాడి కళ్లకు తగిలి బాణం గురితప్పి సింహానికి తగిలి సింహం చనిపోయింది. ఇంతలో వర్షం పడి సమీపంలో ఉన్న మంటలు ఆగిపోయాయి. లేడిపిల్ల తల్లి గర్భం నుంచి బయటకు వచ్చింది. అన్నీ ఒక్కసారిగానే జరిగాయి. దీనిని బట్టి మనం నేర్చుకోవాల్సిన నీతి ఏమిటంటే, ఎన్ని సమస్యలు వచ్చినా మన పని మనం చేస్తూనే ఉండాలి గాని నిరుత్సాహంతో ఆగిపోకూడదు. మన చేతిలో మన అందుబాటులో ఉన్నది మన సవ్యంగా ధైర్యంగా చేస్తే మిగిలింది దేవుడు చూసుకుంటాడు. మనుషుల మనస్తత్వ తీరు గురించి చాణక్యుడు వివరించాడు. ఇతరుల చేతిలో మోసపోకుండా ఉండటానికి, చేసే పనిలో మెరుగైన ఫలితాలు సాధించడానికి చాణక్యుడు కొన్ని సూచనలు చేశాడు. అవి ఏంటంటే, మీరు చూసే, మాట్లాడే, వినే పద్ధతి, ధోరణి అందరిలా కాకుండా వ్యత్యాసంగా ఉండాలి. అప్పుడే గెలుపు సాధ్యం. ఒక విషయాన్ని గ్రహించడంలో, దాని గురించి మాట్లాడడంతో ఆ వ్యవహారాన్ని ఎలా ఎదుర్కోవాలనే దానిపై ఆలోచించే విధానం డిఫరెంట్గా ఉండాలి. ఇతరుల సంతోషం కోసం ఎగబడటం కూడదు. ఇతరుల సంతోషం కోసం బతికేవారిని ఈ లోకం పక్కన పెట్టేస్తుందనే విషయాన్ని గుర్తించాలి. అలానే శత్రువులు సులభంగా ఓడించే మనస్తత్వం కలిగిన వ్యక్తిగా ఉండకూడదు. ధనానికి ఉన్న ప్రాధాన్యతను గుర్తించాలి. గెలుపుకు ముఖ్యంగా సమానమైన దూరం పాటించాలి. ఉదాహరణకు, నిప్పుకు చాలా దగ్గరకు వెళ్ళినా అది దహిస్తుంది. అలాగే నిప్పుకు చాలా దూరంగా ఉన్నట్లయితే ఆహారాన్ని వండలేం. కానీ సమానమైన దూరంలో ఉంటే రుచికరమైన వంట సిద్ధమవుతుంది. అందుకే గెలుపుకు మూలాధారానికి సమానమైన దూరంలో ఉండాలి.
ఆవేదన, ఆందోళన వద్దు. గత కాలాన్ని తలచి బాధపడకు. గతాన్ని గుర్తు చేసుకుని బాధపడడం బలహీనులు చేసే పని అని చాణక్య నీతి చెప్తుంది. గతంలో జరిగిన వ్యవహారాలతో అనుభవం పొందాలే తప్ప బాధపడకూడదు. చెడు స్వభావం కలిగిన వారితో స్నేహం చేయవద్దు. ఏ పని మొదలుపెట్టినా మూడు ప్రశ్నలతో మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. ఒకటి, నేనేం చెయ్యాలి? రెండు, నేను చేసే పనికి ప్రతిఫలం ఏమిటి? మూడు, నేను చేసే పని విలువెంత అనే ఈ మూడు ప్రశ్నలకు సమాధానం మీరు చేసే పనికి ఆధారమవుతుంది. ఆపద వస్తే దాన్ని చాతుర్యంగా ఎదుర్కొనే సత్తా కలిగి ఉండాలి. బలహీనతను, కష్టాన్ని ఎప్పటికీ ముఖంలో చూపెట్టకూడదు. ఆపదను తలచి వెనుకంజ వేయకూడదు. ప్రశంసల కోసం పాకులాడకూడదు. చేసే పనిని ప్రశంసల కోసం చేయకూడదు. ఇతరుల కితాబు కోసం వేచి చూడకూడదు. నైపుణ్యంతో పనిపై శ్రద్ధ, దృష్టి పెడితే గెలుపు తనంతట తానే మిమ్మల్ని వరిస్తుందని చాణక్య నీతి చెబుతోంది.